Friends, welcome to my channel. ఈరోజు అయితే టమాటా మసాలా గ్రేవీ కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. రెండు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని తాలింపులో వేసేసుకున్నాం ఫ్రెండ్స్. చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే ఐదు టమాటాలు తీసుకొని నాలుగు టమాటాలు అయితే నాలుగు ఘాట్లు పెట్టుకొని ఒక చిన్న టమాటాని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అలాగే కొన్ని పల్లీలు, నువ్వులు, జీడిపప్పు అయితే మిక్సీ పట్టుకొని ఆ తాలింపులో అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనం కోసుకున్న టమాటా ముక్కలను కూడా దీంట్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఘాట్లు పెట్టుకున్న టమాటాలను అయితే ఇలా బోర్లిచ్చి పెట్టుకోవాలి. అప్పుడు దాంట్లో ఉన్న రసం మొత్తం గ్రేవీలోకి అయితే దిగుతుంది. కొంచెం చింతపండు పులుసును కూడా పోసుకోండి ఫ్రెండ్స్. రెండు స్పూన్ల కారం, స్పూనున్నర ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. కొన్ని వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే రైస్లోకి, ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. కొంచెం మసాలా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. అలాగే లాస్ట్గా కొత్తిమీర, పుదీనా వేసుకొని ఎంతో టేస్టీ అయిన మసాలా టమాటా కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి. అలాగే.